కోతులు కూడా ఉన్నాయి కదా. ఆరేష్ కోతులు చూసావా? ఏంది వర్షం పడిందా లేకపోతే ఏంది? అయిపోయినాయా ప్యాకెట్లు అవి మొత్తం అయిపోయినాయా? నా పెట్టవా? పెట్టు మమ్మీ. నాన్న కొనిపిస్తాడా? పెట్టు మమ్మీ. రేపు పెట్టు. నాన్న ఇస్తాడా? నాన్న నీళ్ళయ్యా. నువ్వు పెడతావా పెట్టవా?
పా
ఒక్కతే ఇదిగా ఎవరు కాడ ఉండిద్ది ఉంటుందా?
స్కూల్కి వెళ్ళింది ఆశ్రిత.
ఒక్కడే ఉన్నాడు తల్లి.
పా
సార్లు ఫోన్ చేసి ఛాన్స్ ఏం నా పెట్టావు.
జ్వరం మీద ఉన్నాడా?
మరి నాకు ఇండిషన్ చేసాడు, నాకు జ్వరమే, నాకు ఇండిషన్ చేసి ఆయన ఇండిషన్ చేసుకుని పోయి ఇద్దరం పెట్టాం, పిల్లలు వదిలిపెట్టి ఇప్పుడు దాకా.
ఎవర్రా?
బుడ్డ బుడ్డ బుడ్డమ్మ
బుడ్డమ్మయ్యా. ఏం మమ్మీ జ్వరం వచ్చిందా?
వచ్చిందా?
వచ్చిందా జ్వరం వచ్చిందా?
వచ్చింది
అయ్యో
వచ్చిన ఇప్పుడు
చూడు, అయ్యా జ్వరం ఉందో లేదో.
చూసుకో, నువ్వు చూసుకో.
ఆపలకు చూడు, ఆపలకు చూడు, నువ్వు చూడు అక్షయ్. అట్ట అబ్బే అయ్యో మంచిలే
నీకు మామూలుగా
ఆదర్శ. ఏంద్ర ఇప్పుడు అంది ఇప్పుడు చెప్పు.
ఆ పిల్లోడిది.
హాయ్ అండి, ఇంక ఇప్పటిదాకా మా ప్రయాణం అయితే చూసాను కదా. మా ప్రయాణం వచ్చేసి మా తమ్ముడి దగ్గరికి. ఎందుకంటే ఇక చేను అంత ఉంది కదా, ఇది వచ్చేసి మొక్కజొన్న అయితే విత్తనాలు నాటాలా, అందుకని చెప్పేసి ఇంకోడొక్కడే ఏం చేస్తాలే అని. ఇంకా అది కాక అన్నయ్యకి వదిన పిల్లలకి అన్నయ్యకి అందరికీ ఫీవర్ వచ్చి ఉంది కదా, ఇంకా చూసి వెళ్ళినట్టుండిద్దే పాపం మా తమ్ముడు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టుండిద్ది అని చెప్పేసి అయితే వచ్చేసాము.
నిన్న ఎటు వెళ్తున్నారు?
ఇంకా మా తమ్ముడికి జ్వరమే, బుజ్జికి జ్వరమే, పిల్లలందరికీ జ్వరాలే పాపం. అయినప్పటికి కూడా చేసేవాళ్ళు లేక అడుగు ఎంత దీనాతికి కూర్చున్నాడు పాపం. మరి ఇంకా అక్కడ అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు మరి. సాయంత్రం అయితే వెళ్ళాలి అన్నయ్య వాళ్ళ కాడికి. ఇప్పుడు అయితే మా తమ్ముడికి విత్తనాలు అయితే పెట్టేసేయాలా.
ఒక్కొక్క ఎత్తున పడుతుంది అసలు
ఓకేనండి, ఇంకా చైన్ వచ్చేసి ఇదే, ఈ రెండు మిషన్లు వచ్చేసి మా తమ్ముడి. ఇంక ఇక్కడ దాకా అయితే నాటాడంట, ఇదైతే ఉంది.
ప్యాకెట్ పడతాయా? ప్యాకెట్ పడుతుంది, ప్యాకెట్ పడుతుంది ఉంటుంది.
ఓ ప్యాకెట్ పడతాయా?
ఒక ప్యాకెట్ రెండు పడుతుంది, రెండు కేజీలు పడుతుంది.
రెండు కే ఏం ఏం ప్యాకెట్ ఇది?
పైన
పైనీరా? ఇటు వేసేదాకా పైనీరులే. మాకెళ్ళి విన్నర్ రాస్తున్నారు. విన్నర్ పనికిరాదు ఏంద్రేడా?
ఇది సౌడి నెలలో కూడా బతికిద్ది అంత.
ఆహా అట్టంటవా? ఎట్టా పట్టుకునేది ఇది?
ఉంటే
నెట్టుకుంటే పట్ట ఇంకా అదే ఎత్తనం పెట్టుకునేదా?
ఇది మామూలుగా ఎత్తున పడిపోతుంది అనుకుంటా.
సరే మరి ఇంటికి వెళ్ళి ఆనందం వద్దాంపా సుబ్బు. ఆనందం వచ్చినాక పెడదాం. పొద్దు నుంచి పెడతాను ఉండవా బాగా లేకపోయినా?
అటుగా అటుగా బాబు, అది అట్టుంది.
ఇది గిట్ట పైకి ఉండాలండి బా.
పోసే కానీ ఈ మామూలుగా వాళ్ళకి ఈ టైప్లో నెక్కిన వాళ్ళకి దీన్ని
ఇటు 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 ఆపోజిట్ పెట్టు.
మామూలుగా నెట్టుకొని పోవడం కానీ నేను ఇంకా లాగేసేస్తాం అనుకున్నాను మోటార్ లాగా.
నెట్టుగా మాట
ఇంక దీనికి పెట్రోల్ డీజిల్ ఇంక ఇవన్నీ అవసరం ఉండదుగా.
రెండు మధ్య కాదు, సైడ్కి పెట్టు, బోస్ సైడ్కి పెట్టు. కొంచెం తోడుగా
ఎట్టా
ఎంత బోధ అంచుకు ఇటు నెట్టుకో
పడుతుంది ఇత్తనాలు అవి ఏదో ఒకసారి చూడు.
పడతాయి చూడు. నువ్వు నెట్ చూడు.
చూడు, డౌట్ నీకేగా.
కాదు, నువ్వు నెట్
నువ్వు
ఇదిగో
ఎయ్యి
మరి పడుతున్నాయి పడుతున్నదిగా
ఏది ఆడేది? మనం కూడా రేపు ఇది తీసుకెళ్దాం మనిషికి. మనిషిని పనికి వచ్చిందా ఇది?
ఇక్కడ లేదు మరి ఆడెత్తున్నా మరి నేను మళ్ళీ
ఆడెందుకు ఉండదు, లోన్ ఉండిద్దండి చూడు.
ఉండిద్ది లోన. ఇగో ఇంతలో ఇంతలో ఉండిద్దిరా బావా, ఇటు నెట్టుకో పాట ఇంకా.
లేదురా నిజంగానేడా. ఓకే అండి, ఇంక ఇవి వచ్చేసి మా తమ్ముడు రెండు కొన్నాడంట.
ఇదిగో ఇది పెట్టిన గాడులు, ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి కదా, ఏదిలో చెక్ చేద్దాం. ఇదిగో
దీంట్లో ఉంది రీ.
ఇదిగో
అది ఎక్కడ కూడా ఉంది.
ఇదిగో
ఒకటే పడి ఎక్స్ట్రా పడవు, ఇంకా రెండు రెండు పడవు.
ఇదిగో ఇదిగో
అది అది ఉంది.
ఇదిగో
అవును బాగుందట.
అట్ట
బెద్దలో పడుతుంది కూడా.
అంటే ఇంకా ఇటు పోతే అటు పోతే విత్తనం పెట్టుకోవటం.
ఈ పక్క ఆ పక్క పెట్టాలి.
ఇంక మధ్యలో నీరు వదిలితే
పట్టు గట్టిగా పట్టుకొని సరుకు పట్టు, రెండు సరుకు పోయింది బా.
ఏ ఇప్పుడు వదిలేపా, ఇప్పుడు అన్నం తినొద్దు,
తెలియదా
ఆనందిని
అన్నం తిని.
బాబా?
ఇటు ఉంది కాగిపోయింది ఇది.
అంత కునులేలా అవన్నీ
ఓకే అండి, ఇంకా ఈ చేను వచ్చేసి మొత్తం మూడు ఎకరాలు.
అంటే మూడు
మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఇది కింద ఉందిగా, అది లేదు ఇంక మరి మరి ఇంక రెండు ఎకరాలే అప్పుడు ఇది.
అది దాని మూడు ఎకరాలు పెట్టేది.
ఆహా, ఇంక ఈ చేను అంతా వచ్చేసి మూడు ఎకరాలు బిట్ట అంట. ఇంక ఇదంతా అది పడుతుంది కదా, అక్కడ దాకా అవుతుంది. ఇది ఏటా మా నాన్నగారు వేస్తారు, కానీ ఈరోజు మా నాన్న విజయవాడలో ఉంటున్నాడు కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడికి అప్పచెప్తే మా తమ్ముడు అయితే పొలం వ్యవసాయం అంతా ఇంకా వాడే చూసుకుంటున్నాడు. సరే పదం పదండి ఇంటికి వెళ్ళి అన్నం తిన్నాక వద్దాం.
ఏంటిది నుట్లు ఏమో లూజ్ అయినాయి. అది ఊడిందిరా,
ఇప్పుడు నేనా
అది ఇప్పుడే ఊడి అన్నీ చూసుకో. చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఏమన్నా ఊడితే మళ్ళీ ఒక్కోసారి విత్తనం పడడం. ఈ మనిషి పనికిరావా? ఎందుకని మనం కూడా ఎట్టాగా బోధులు ఇలా కాదు బోధ, మనం డైరెక్ట్గా పెట్టడం
బోధలు ఎందుకు పెడతా?
మీరు ఎద పెడతారు
కాదు, మాకు ఆర్డర్ ద్వారా.
మనకి ఎద పెడతాం లేదా పెట్టాలి.
ఈరోజు పనికన్నా వాళ్ళు తీసుకెళ్ళావా వాటిని? మనిషినిగా వాడుతున్నావా?
వందానికి అందరూ మనుషులతో నాటేస్తున్నారు.
ఆహా ఓకేనండి.
నాటితే ఏడు పదహారు వందలు
ఇది నాటితే అంత ఎకరానికి మనుషులైతే
రెండు వేలు
ఇదేనా? ఏం కాదు, పదహారు వందలకి అయిపోతుంది.
అది పాతిక వందలు అయింది వాళ్ళకి థమ్స్అప్లు బండి ఖర్చులు
అబ్బో చాలా ఖర్చు ఉందిగా.
పాతిక వందలు ఎకరానికి అయితే.
ఎట్లా అయితేనే ఇంక ఇది వచ్చేసి ఎకరానికి పదహారు వందలు అంట. ఆ మనుషులు నాటడం అయితే రెండు వేలు అంటండి. ఇంకా పై ఖర్చులు బాగా మొత్తం పాతిక వందల దాకా గిట్టుకొనిద్ది. ఇంక దేవుని దయ వల్ల మా తమ్ముడు వేసుకున్న పంట అంతా సమృద్ధిగా పండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పాప బుజ్జి పెట్టింది ఈ బోధలు చేత్తో పెట్టింది ఈ బోధ ఆ బోధ
ఏది మామూలుగా ఏళ్ళు తీసా?
చేత్తో
నీళ్ళు పెట్టుకుంటే ఏమంటుంది?
పిక్కలు పట్టుకుపోతే నాకు అంటుంది అలా పిక్కలు పట్టుకుపోతుంది.
పిక్కలు పట్టకపోతే పాపం జ్వరం వచ్చింది, ఆపరం ఇండిషన్ నేర్చుకుని వచ్చింది అంటగా.
చేసేదేమన్నా
ఇలా ఉంటాయండి ఒక్కొక్కరి పరిస్థితులు. మా పరిస్థితులు అయితే ఇంకా అనేళ్ళ కాడికైతే సాయంత్రం అంతే.
ఈ రోజు ఎవరికి వాళ్ళే.
ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళే అని బతకటమే, మనం ఎవరిని అంటానికి ఏం లేదు.
ఇదిగో మీ అక్క విత్తనం గ్యాప్ ఇది
అవును, అది ఎవరు పెట్టుకొని పోయారుగా.
ఎవరు పెట్టుకొని నేను ట్రైల్ వేసిన ఇదిగో చూ ఖచ్చితంగా విత్తనం ఎట్టుందా
ఆహా అవునవును, ఇప్పుడు దాకా వాడలేదు దాన్ని. బాల్ పెట్టుకుంటూ వచ్చావు ఇంద్రా.
చూసాక ట్రైల్ పడుతుంది లేదా అని ముందు ఈ మొత్తం ఒకసారి చూడాలా, చూసుకొని పెట్టుకోవాలి.
అదేలే. అవును, మా అన్నయ్య ఎడబోతున్నాడు మరి?
వాడికి ఫుల్ బిజీ అంట.
Full busy. మా అన్నయ్య వచ్చేసి ఇంకా ఏం పనికి వెళ్తున్నాడా? ఇది కూడా మొక్కజొన్నకే కదా దున్నుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడే దున్నుతున్నారు. దీనికి కూడా బోదలు చేయాలి కదా.
చేస్తాను
దున్నటం అయిపోయినాక చేస్తారు బోదలు. బుడ్డ తగ్గిపోయిందిగా పాపం, పిచ్చికి పిల్లలుంది. ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు?
ముద్దు పెడుతున్నాడు, ముద్దు పెడుతున్నాడు.
ముద్దు పెడుతున్నాడు.
అదిగో వాడు అల్లాడుగు అల్లాడుగో ఆడ దొంగోడు. అసలు చూడు అట్టుకాదు అడ చేశారు.
అటుకలు ఏమో కావని చేస్తారు వాళ్ళు. అరే మామా మామా అని పిలుస్తుంటే ఏమిరు?
దగ్గర దగ్గర మళ్ళీ సొంత పని.
కదా.
పెట్టు పిల్లలకు కూడా. ఆదర్శ్ కూర్చోండి మా.
అప్పుడే కాసేపు చూస్తాడు, నీడొచ్చిందంటే ఇంక లాగేస్తాడు.
మూడు వస్తాడు.
ఓకేనండి, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా ఆడపడుచు వచ్చేసి బెండకాయ కూర అలానే పప్పు సాంబారు అయితే రెడీ చేసింది. హాయ్, మా మామ కాడికి వచ్చాను,
ఏమైంది?
మామ కాడికి వచ్చాను. మామ అరే మా అమ్మ ఇది రావాలమ్మా, ఏది అదిగోలమ్మ, ఇదిగో.
బొమ్మ.
హాయ్ అప్పమ్మ, హాయ్ అమ్మాయినే వచ్చి
రే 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 ఇదిగో.
సరే.
బానే ఉంటుంది ఇదిగో.
బయట బయట పక్క బాగుండదు.
ఓకేనండి, ఇంకా భోజనం అయితే చేసి వచ్చి అయితే వచ్చేసాము. ఇంకా మా ఆయన వచ్చేసి మా తమ్ముడు ఇంకిద్దరు కలిసి ఇంక విత్తనాలు అయితే పెట్టేస్తూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా అయితే పెట్టేసుకోవాలా. పాపం మా తమ్ముడికి ఫీవర్ ఉన్నా కూడా పొద్దునుంచి పెట్టుకుంటూనే ఉన్నాడంట. మాకు వచ్చేసి ఇంక ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉందని ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకొచ్చేసాకే ఒకటైందండి. ఇక్కడికి వచ్చేసాక ఇంకా అక్కడ పదకొండింటప్పుడు బయలుదేరితే ఒంటి గంట అయింది టైము. ఇంక ఈ విధంగా అయితే చేనంతా పెట్టేసి జాగ్రత్తగా మెల్లంగా, తొందరపడతావు ఎందుకు, మెల్లంగా. ఎట్టుంది అది? ఏం చెప్పు, బాగుందా? మా ఆయనకి మాటలు రావట్లేదు. ఇంక ఇలాగ ఒక బోధ మార్చి ఒక బోధ పెట్టుకుంటా అయితే వేసారు. ఇంకా అంత ఉందో కాక ఎకరన్నరే ఉంది, ఎకరన్నర పాపం మా తమ్ముడే పెట్టేశాడు. దీనికి నీళ్ళు అట్రా మరి? అల్లేగో విత్తనాలు ప్యాకెట్లు దించా. ఆగు బావ, విత్తనాలు పోతా. అది మోది తీసే,
సరిపోయి
మోది ఎట్టా తీసేది ఇది?
పోయి పోయి.
గట్టిగా నొక్కు అట్లా.
లే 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 లేబే.
రే నువ్వు జరుగురా. ఆదర్శ్ పైన ఆదర్శ్ లేకు మమ్మీ, చెమట పుట్టిస్తా. అరే నువ్వు ఇంటి వాడు ఉండొచ్చు కదా.